మలయాళంలో విజయవంతమైన చతురం సినిమా ఇప్పుడు తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. స్వాసిక, రోషన్ మాథ్యూ నటించిన ఈ బోల్డ్ థ్రిల్లర్లో భర్తపై భార్య తీసుకునే ప్రతీకారం ప్రధాన ఆకర్షణ. మలయాళం బోల్డ్ థ్రిల్లర్ మూవీ చతురం తెలుగులోకి వచ్చింది. సైనా ప్లే ఓటీటీలో అదే పేరుతో తెలుగులో ఈ మూవీ స్ట్రీమింగ్ అవుతోంది. ఈ థ్రిల్లర్ మూవీలో స్వాసిక, రోషన్ మాథ్యూ, అలెన్సియన్ లీలోఫెజ్ కీలక పాత్రలు పోషించారు. ఈ మూవీకి సిద్ధార్థ భరతన్ దర్శకుడు. మలయాళంలో థియేటర్లలో రిలీజైన ఈ మూవీ తెలుగులో మాత్రం డైరెక్ట్ ఓటీటీ ద్వారా ప్రేక్షకుల ముందుకొచ్చింది. చతురం మూవీ మలయాళంలో కమర్షియల్గా నిర్మాతలకు మోస్తారు లాభాలను తెచ్చిపెట్టింది. ఐఎండీబీలో ఈ మూవీ 6.20 రేటింగ్ను సొంతం చేసుకున్నది. వాస్తవ ఘటనల స్ఫూర్తితో దర్శకుడు సిద్ధార్థ్ ఈ మూవీని తెరకెక్కించాడు. శారీరకంగా, లైంగికంగా వేధింపులకు గురిచేసే భర్తపై ఓ గృహిణి ఎలా రివెంజ్ తీర్చుకుంది అన్నది లవ్, లస్ట్, రివెంజ్ అంశాలతో ఈ మూవీలో చూపించాడు డైరెక్టర్. స్టోరీ కంటే హీరోయిన్ను గ్లామరస్గా చూపించడంపైనే దర్శకుడు ఎక్కువగా ఫోకస్ పెట్టాడనే విమర్శకులు. భార్య దూరం కావడంతో సెలెనా అనే మరో అమ్మాయిని ఎల్దో సొసైటీ అందరి ముందు మంచివాడిగా నటించే ఎల్దోలో మరో కోణం ఉందనే విషయం పెళ్లైన తర్వాతే సెలెనాకు అర్థమవుతుంది. చిన్న చిన్న కారణాలకే సెలెనాను దారుణంగా హింసిస్తుంటాడు. ఎల్దోకు యాక్సిడెంట్ అవుతుంది. ఎల్దో బాగోగులు చూసుకోవడానికి కేర్ టేకర్గా బాల్తజార్ అనే యువకుడు నియమితుడవుతాడు. బాల్తజార్ను అడ్డు పెట్టుకుని ఎల్దోపై సెలెనా ఎలా రివెంజ్ తీర్చుకుంది, సెలెనా, బాల్తజార్ మధ్య ఏర్పడిన బంధం ఎలాంటి పరిణామాలకు దారితీసింది అన్నది. చతురం మూవీలో హీరోయిన్గా నటించిన స్వాసిక విజయ్ మలయాళంతో పాటు తమిళం, తెలుగులోనూ సినిమాలు చేసింది. ఎటు చూసినా నువ్వే అనే మూవీతో కథానాయికగా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. ప్రస్తుతం మలయాళంలో టాప్ సీరియల్ యాక్టర్స్లో ఒకరిగా కొనసాగుతోంది. సీతా ప్రణయిని, మాలికాపురం సీరియల్స్ ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. మిస్సెస్ హిట్లర్, సీతార్ సీతా పెన్నుతో పాటు మరికొన్ని సీరియల్స్లో గెస్ట్ రోల్ చేసింది. గత ఏడాది తమిళంలో రిలీజైన లబ్బరు పందు మూవీలో యశోదని పాత్రలో ఈ మూవీ ఆమెకు తమిళంలో మంచి పేరు తెచ్చిపెట్టింది. ఇటీవల రిలీజైన సూర్య రెట్రోలో ఓ కీలక పాత్రలో కనిపించింది. ప్రస్తుతం సూర్య ఆర్జే బాలాజీ మూవీలో నటిస్తుంది. మొత్తం మీద చతురం ఒక ఆసక్తికరమైన థ్రిల్లర్. ప్రతీకారం, ప్రేమ, కోరికలతో కూడిన ఈ కథ ప్రేక్షకులను అలరిస్తుంది. ఓటీటీలో చూడటానికి సిఫార్సు చేయబడింది.